ఏంద్రా? ఎవరు?
50,000 కట్టవా?
చంపేస్తాను. 50,000 కట్టమంటే ఎవరు? ఎందుకు కట్టాలండి?
కట్టవా?
ఎందుకు ఎవరు?
కట్టాలి
ఎందుకు కట్టాలండి?
కట్టవా?
కట్టాలి. ప్రూఫ్లు ఆయనయేగా,
అబద్ధం ఆడుతున్నాడు,
ఎవరా నువ్వు తీసుకోరండి ఇది.
ప్రూఫ్లు ఆయనయేగా.
అబద్ధం ఆడుతున్నాడు.
ఎవరా నువ్వు తీసుకోరండి ఇది. డబ్బులు ఇలా వీడు దొంగ నాయాలు వీడు.
ఇవ్వకపోతే
డబ్బులు ఇలా వీడు దొంగ నాయాలు వీడు. ఏంద్రా మీరు తీసుకున్నా అంటావు? ఏంద్రా? ఏంద్రా మీరు తీసుకున్నా అంటావు? ఏంద్రా? ఎవరు ఎవరు కలర్రా?
మరి నువ్వు ఆబద్ధం ఆడుతున్నావు నువ్వు.
ఎవరా ఎవరు ఎవరు కలర్రా?
మరి నువ్వు ఆబద్ధం ఆడుతున్నావు నువ్వు.
ఎవరా?
ఒక ఫోటో దిగు నువ్వు ఆడ, ఒక ఫోటో దిగు నువ్వు ఆడ.
దగ్గర నాకే పడే, దగ్గర నాకే పడే. ఆహా, ఏ బర్రెలు?
బర్రెలు సార్ లోన్
ఏ బర్రెలు? ఏ సార్?
ఇవేనా బర్రెలు అన్ని మీయేనా?
తీసుకున్నావు మాయ లోన్ బాబాయ్, లోను బర్రెలు లోన్ తీసుకున్నావు 2 లక్షలు మన బరిగొడ్ల మీద.
ఏ ఆహా, ఏ లోను? ఏ లోను? బరిగొడ్ల మీద లోను? హలో, ఎవరు బరిగొడ్డు మీద? ఎవరు బరిగొడ్డు? ఏ మన అంటే నీ ఎవడురా? మన అంటే ఎవడు నువ్వు? మన అంటే బరి ఎవరు తీస్తా?
మీ కదా బర్రెలు. ఒకసారి నుంచి ఫోటో తీస్తాను.
ఎవరు తీస్తా ఫోటో?
ఫోటో ఫోటో ఫోటో
ఎవరు తీస్తా?
బాబాయ్
ఎవరు తీస్తా నువ్వు ఫోటో?
ఫోటో తీస్తానండి.
కాదు,
మీయేగా బర్రెలు, మీయేగా,
ఎవరు తీస్తా? నాయి ఆడి ఎందుకు అవుతాయి బరిగొడ్డు?
మీ కొడుకేగా, మీ
మాయి మాయే మా
నా కొడుకు
అబ్బాయేగా.
బాబాయే.
ఆడెవడు? ఆడే ఈడెవడు? ఏ నువ్వాడు కొడుకురా? నా కొడుకు.
అరమ అరమ
ఆడే ఈడెవడు? ఏ నువ్వాడు కొడుకురా? నా కొడుకు.
అరమ అరమ కాదు, ఆయన మరి క్యాన్సిల్ అయిపోయింది లోను.
ఏ నా కొడుకువా? అవునే అయితే అవునే, నాకెవరా?
ఇప్పుడు బర్రెల మీద లోన్ తీసుకున్నాడు ఆయన, 2 లక్షలు
ఎవరు నువ్వు?
ఈయన చెప్పేది ఆయన చెప్పేది
శాంక్షన్ అయింది. బర్రెల మీద లోన్ తీసుకున్నాడు, 2 లక్షలు శాంక్షన్ అయింది.
ఏంది చెప్పు.
50,000 అడ్వాన్స్ తీసుకున్నాడు మా బ్యాంకులో.
ఎవడు దగ్గర తీసుకున్నాడు లోన్? నీ బ్యాంకులో లోన్ తీసుకుంటా ఆడు బరిగొడ్లు ఏమంటారు చూపించుకోమను.
అవునా?
నా బరిగొడ్లు చూపించేది
ఇదిగో ఇయ్యే అంట బర్రెలు.
ఇయ్యే బర్రెలు.
మీ నుంచోండి, ఫోటో తీస్తాను
ఈ బరిగొడ్లు లేదురా, ఈ బరి నా
తమ్ముడు
నుంచోండి.
బరి.
ఫోటో తీద్దాం రా.
ఎవరు నువ్వు ఫోటో తీస్తాడు? ఏందయ్యా ఏంది అసలు ఏంది?
ఇప్పుడు లోన్ తీసుకున్నాడు, 50,000 కట్టి అడ్వాన్స్ తీసుకున్నాడు, 1.5 లక్షలు ఇయ్యాలి. ఇంకా బర్రెల దగ్గర ఫోటో దిగితే డబ్బులు ఇచ్చేద్దాం. బర్రెల దగ్గర ఫోటో దిగితే డబ్బులు ఇచ్చేద్దాం.
ఎవరు బరిగొడ్లు దిగుతా?
బర్రెలు మీయేగా, ఆయన బర్రెలు
నీ ఆ బరిగొడ్లు నీ ఏం చెప్పినట్రా?
మనయ్యేగా బాబాయ్.
ఏయ్ నీ ఏం చెప్ప? మనీ అంటే, మనీ అంటే
ఇక ఆయన అంతే అంటాడు, ఆయన అంతే అంటాడులే
మీ
ఎవడు?
కానీ ఫోటో
అబ్బాయేగా.
ఏయ్ మనీ అంటే ఎవడు? ఎవడురా నీవు? నువ్వే నా కొడుకువా? అసలు నువ్వెవడు కొడుకురా?
సరే ఓ మాట ఓ మాట తిను.
అసలు నువ్వెవడురా? పోరా. ఏయ్ ఏంద్ర నీకు నాకు?
లోను బరిగొడ్లు
పోరా. ఎవడు నీకు నాకు మాట్లాడరు? ఎవడు నువ్వు? బరిగొడ్లు నీ అంటావు?
రాయి అంటారు కానీ అక్కడ నుంచి నేను ఫోటో తీస్తా ఒకటి.
బరిగొడ్లు ఏమంటే కుదరదు.
కాదు ఇప్పుడు
మీ బర్రెలేగా.
ఈయన ఏయ్ ఆయన కాదు నాయి బరిగొడ్లు, ఆయన కాదు నాయి బరిగొడ్లు.
సరే సరే నీయే సరే నీ మాట సరే ఒక మాట సరే ఆయన నేను సరే ఒక మాట ఆయనకి కూడా ఒక 50,000 ఇస్తాను నేను కట్టుకుంటా.
ఎవడు కావాలా 50,000? ఏ నువ్వు నాకు కడతా ఉంటావేంద్రా?
దానంతా కాదులే కానీ ఫోటో ఒకటి దిగండి అయిపోయింది.
50,000 నా బరిగొడ్లు నీ ఫోటో తీసి నా బరిగొడ్లు.
యో మాట చెబుతున్నా, బ్యాంక్ లోన్ 2 లక్షలు వస్తుంది, నీకు సంబంధం లేదు, నువ్వు సంబంధం లేదు,
ఏ ఎందుకు నువ్వు చెప్పి? నీ 2 లక్షలు తీసుకో. సంబంధం నా బరిగొడ్లు ఏమరా?
సంబంధం లేదు.
సంబంధం నా బరిగొడ్లు ఏమరా? ఈరో లోన్ ఈరో నా బరిగొడ్లు లోన్ ఏమన్నా చూపెట్టను అసలు.
బర్రెగొడ్లు ఉన్నట్టుగా నువ్వు అరే చూపిస్తా,
ఏ అసలు ఎవరు నువ్వు? అసలు ఎవరు నువ్వు? అసలు ఏంద్రా నువ్వు రోజుకు ఒక
ఓ ఫోటో దిగాలి చెప్ప,
అక్కడ నుంచో ఫోటో ఒకటి దిగండి.
ఏంద్రా ఏం చెప్పమంటావురా? ఏంద్రా చెప్పేది?
ఫోటో దిగటమే.
ఫోటో దిగామనుకో లోన్ వచ్చేసింది.
ఏ నీ దగ్గర, నీ దగ్గర నాకేం పని?
అప్పుడు 50,000 తీసుకున్నావు నువ్వు, 50,000 రిటర్న్ ఇచ్చామా?
ఎవడు కట్టుకో కట్టుకో కట్టుకో.
నే ఆయన అడుక్కో, ఆయన అడుగు 50,000
50,000 నువ్వు కట్టు,
ఎవడే ఎవడు అడగమంటా?
ఆయన అడుగు.
నువ్వు కట్టు 50,000.
నాకేం పని? నాకేం పని?
మరి ఫోటో దిగు,
ఎవరు దిగమంటా? నేను దిగుతాను నీ ఫోటో
మరి కాదు, మరి 1.5 లక్షలు వస్తాయి కదా.
మరి 50,000 కట్టు.
కట్టుకోమను ఆయన. అడిగి నాకు ఇచ్చా నువ్వా 50,000? నాకు ఇచ్చావా?
ఇప్పుడు మర్యాదగా 50,000 కడితే కట్టు, లేకపోతే ఫోటో దిగు, లేకపోతే బర్రెని తోలుకెళ్తాను నేను ఇప్పుడు,
నీకు ఇచ్చావా? నాకు ఇచ్చావా? ఎవరా ఎవరా బుద్ధి లేనివాడా? ఏయ్ నా బరిగొడ్ల మీద లోన్ తీసుకునేంద్రా?
నువ్వు ఈవా,
ఏయ్ నా బరిగొడ్ల మీద లోన్ తీసుకునేంద్రా?
లేకపోతే బర్రెని తోలుకెళ్తాను నేను ఇప్పుడు,
నువ్వు ఈవా?
ఈయన నా బరిగొడ్లు ఈయన
నేను బర్రెని తోలుకెళ్తా.
ఫోటో ఫోటో దిగు, ఏం కాదు నీకు.
ఈయన నాకే మరి నా ఫోటో లోన్ పెడితే నా ఫోటో నేను కట్టాల్సి వస్తుందిరా.
నువ్వు ఈయన కట్టొద్దు.
నీ దగ్గర
నువ్వు కట్టాల్సిన అవసరం ఆయన కట్టుకుంటాడు, ఆ ఫోటో దిగు.
ఆయన కట్టడానికి దగ్గర అసలు ఎవరు నా బరిగొడ్ల మీద ఫోటో తీయొద్దు, తీయొద్దు.
ఇప్పుడు లేకపోతే బర్రెని తోలుకెళ్తా. 50,000 కట్టాలా?
ఏ ఎవరు బరి దొరకతా?
ఎవరు బర్రెని తోలుకెళ్తా?
మరి నాకు తెలీదు, నువ్వు
సార్ నేనైతే కట్టను, నేను కట్టను, నేను
తోలుకెళ్ళ అయితే
కట్టకపోతే నేను బర్రెలు తోలుకెళ్తా.
కట్టను, నేను కట్టను. నీ ఈయన బరిలో దొరికెళ్ళు, ఏమన్నా బర్రె ఉంది ఒకటే.
ఏం తోలుకెళ్తా?
తోలుకెళ్తా, బర్రెలు తోలుకెళ్తా.
ఏం తోలుకెళ్తారా?
మరి మరి ఫోటో ఇయ్యయ్యా.
ఏం తోలుకెళ్తారు?
ఫోటో దిగు.
నీదేవరా ఫోటో?
అరే నువ్వు కట్టొద్దు,
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఫోటో
నువ్వు కట్టిన కట్టపోయి నాకు అవసరం లేదు.
అరే నువ్వు కట్టొద్దు.
నువ్వు ఇప్పుడు ఫోటో అయినా దిగు, లేకపోతే 50,000 డబ్బులైనా కట్టు, ఫోటో
నువ్వు కట్టిన కట్టపోయి నాకు అవసరం లేదు. నాకు సంబంధం లేదు.
కట్టిపోయి కట్టిపోయి
అయినా దిగు, లేకపోతే బర్రెలు
నాకు అవసరం.
ఆయన కట్టాలి.
ఎవరు బరి దొరికెళ్తా? ఎవరు బరి దొరికెళ్తా నువ్వు?
ఎందుకంటే ఏంది, నేను తీసుకున్న లోను.
ఎవరు బరి కొడుకు దొరికెళ్తా?
ఇప్పుడు 50,000 రిటర్న్ కట్టు, లేకపోతే ఫోటో దిగు, లేకపోతే బర్రెలు తోలుకెళ్తా.
ఇచ్చిన అడుగు, ఇచ్చిన అడుక్కో.
యో నువ్వు ఆయన సమాధానం చెప్పమాక.
నా బరి కొట్టు కాడికి వస్తానంటే ఎవరు నువ్వు?
ఇదిగో ఇది కాదు కానీ మాట, నువ్వు మాట తిను.
నా బరి కొట్టు కాడ రావద్దురా.
నేను 50,000 తీసుకుని అవ్వ చేశాను, 1.5 లక్షలు వస్తాయి, నువ్వు 50,000 వస్తాయి, నువ్వు కట్టొద్దు, నేను కట్టుకుంటా.
ఏంద్రా నువ్వు? అసలు నాకు వద్దురా, నాకు వద్దు. నువ్వు కట్టవద్దు, నేను కట్టేదిరా.
మరి బరి తీసుకెళ్ళిపో సార్, మీరు బరి తీసుకెళ్ళండి.
సరే బర్రెలు తీసుకెళ్తా, బర్రెలు తీసుకెళ్తాలే,
ఏమర్రా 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 తీసుకెళ్ళేది? ఏమర్రా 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 తీసుకెళ్ళేది?
బర్రెలు తీసుకెళ్తాలే.
ఎవరు నా బర్రె తీసుకెళ్తా?
నీ బర్రే ఎవరు బరి తీసుకో? మరి ఫోటో ఒకటి శాంక్షన్ అయిపోతుందిగా, మరి క్యాన్సల్ అయిపోతుంది సార్.
నీకేమర్రా? ఎవరు ఎవరు? నా బర్రె ఎవడు తీసుకో పో.
వడ్డీ కట్టు మొత్తం వెళ్ళి 2 లక్షలకి.
నాకే సంబంధం రా, నాకే సంబంధం.
ఇప్పుడు నువ్వు డబ్బులు కడతావా, బర్రెలు తీసుకెళ్ళమంటావా?
నేను వడ్డీ కట్టమంటావు ఎవరు నువ్వు? నన్ను వడ్డీ కట్టమంటావు ఏంటంటే
అడగండి సార్, అడగండి.
వడ్డీ కడతావా, బర్రెలు తీసుకెళ్ళమంటావా?
ఏంది? ఏ బర్రెని కూడా దొరికెత్తా?
నీ బర్రెనే మీ అబ్బాయేగా,
ఎందుకు దొరికెత్తా?
మా బాబాయే, మా బాబాయ్ ఆయన
మా అబ్బాయి ఎందుకు వస్తాడు? ఆడేవాడండి మా అబ్బాయి అవసరానికి.
మీ బాబాయ్ చెప్తున్నారుగా బాబాయ్ అని.
అట్లా అంటున్నాడు ఇప్పుడు.
ఏయ్ నీ బాబాయ్ ఎవరు నువ్వు? నన్ను అబద్ధాలు ఆడుతావు ఎవరు నువ్వు? ఏంద్రా నీ బాబాయ్ ఎందుకు వస్తాను? అసలు నీదే ఊర్రా, నాదే ఊరు.
సార్ బాబాయ్ కాదుగా, కాదుగా, లోన్ పెట్టుకున్నాను, బరిగొడ్లు చూపిమన్నారు.
నాకు బాబాయ్ కాదు. ఏ నీ బరిగొడ్లు ఏమంటే చూపించుకో, నా బరిగొడ్లు ఎందుకు లేక బాబాయ్ బాబాయ్ లేకుంటే
నాకు బరిగొడ్లు లేవు నాకు, నీయే నాయి.
ఇద్దరు పక్క పక్క నుంచి ఫోటో తీస్తాను. బర్రెలు కాడ,
ఓ ఫోటో దిగు బాబాయ్,
నీ దగ్గర
బర్రెలు కాడ.
ఓ ఫోటో దిగు బాబాయ్.
నీ దగ్గర ఇదే నన్ను ఫోటో దిగమంటా ఎవరు నువ్వు?
మరి 50,000 కట్టండి, నాకు బ్యాంకు డబ్బులు 50,000 కట్టేసేయండి మీరు.
ఎవరు నీకు కట్టినావు,
బరిని దొరికాను సార్.
సరే బర్రెని దోసుకెళ్తాను
సార్ నాకు సంబంధం లేదక,
నాకు సంబంధం లేదు.
సరే ఫోన్ చేస్తున్నా ఉండు.
నాకు సంబంధం లేదు, బరిని దొరికాలండి. ఆయన ఫోటో తీసుకో,
హలో, టాటా
ఎవరు ఫోటో? ఎవరు ఫోటో?
నేను ఫోటో తీసుకో.
ఏసి ఒకటి వేసుకురండి, బర్రెని తోలుకెళ్దాం.
ఎవరు ఫోటోరా? ఎవరు ఫోటో తీసుకుంటా? ఎవరు ఫోటో తీసుకుంటారు?
ఇగో మర్యాద చదువుతున్నా నీకు ముందా
ఏ ఏంద్ర మర్యాద? నీకు నాకు మర్యాద ఉంది.
ఇప్పుడు నువ్వు డబ్బులు 50,000 కడతావా, ఫోటో దిగుతావా, లేక బర్రెని ఇస్తావా? ఫోన్ చేస్తే టాటా ఏసి పంపించమంటావా?
నేను హీరో, నువ్వే నాకు ఇచ్చావా?
సార్, ఒక మాట చెప్పనా?
నువ్వే నాకు ఇచ్చావా?
ఈయన 25,000 తీసుకున్నాడు ఆ డబ్బుల్లో, 25,000 తీసుకున్నాడు ఆయన.
25,000 తీసుకున్నాడా?
ఏయ్ నేను బాగా లేదురా, నాకు
25,000 తీసుకున్నావంటయ్యా,
నువ్వు తీసుకున్నావు ఆ రోజు లోన్ పెట్టమని నేనే,
ఇచ్చా. ఏయ్ ఏంద్రా ఊరు నిన్ను పెట్టమన్నట్రా?
నేనేనా పెట్టమంది?
ఆ లోన్ పెట్టమని నేనే.
ఏ నిన్ను పెట్టమని అది ఉన్నాడు అడుగు. ఏమో మనకు డబ్బులు ఇచ్చాడు ఇచ్చాడు మాకు డబ్బులు.
ఎందుకు ఇలా నేను మొన్న ఇచ్చా ఈయన 25,000.
ఏ ఎప్పుడు నువ్వు ఇచ్చింది? ఏ ఏంద్రా ఏంద్రా ఏంది మాకు ఇచ్చావేంద్రా?
సార్ నేను కట్టుకుంటా, 25,000 తినేసాడుగా, నేను కట్టుకుంటా.
ఎవరు తిన్నా? మేము తిన్నావా? మేము తిన్నావా?
నువ్వు తినలా, నువ్వు తినలా 25,000?
నాకు తెలుసా?
సరే నువ్వు తీసుకోలేదుగా, నువ్వు సరే నువ్వు తీసుకోలేదుగా.
తెలుసా? ఏ నీది అసలు ఏ ఊరు అసలు? తెలుసా? ఏ నీది అసలు ఏ ఊరు అసలు?
నువ్వు
ఏ ఊరు?
నువ్వు తీసుకోలేదా?
నిన్ను పొద్దు తెలుసా అంటే బాబాయ్ అంటావు, ఎవరు నువ్వు?
ఇప్పుడు లోన్ వచ్చింది కదా, ఇప్పుడు సొంత ఓ ఫోటో దిగితే ఏమైంది నీకు?
ఏ నాకు అవసరం లేదురా, నాకు అవసరం. నేను దిగలరా? ఏం దిగాలి?
లోన్ పెట్టుకున్నాను
ఇప్పుడు నుంచోండి, ఫోటో తీస్తా.
నేను నీ దగ్గర
ఆ నుంచోండి.
సార్. సార్
ఇప్పుడు నుంచుంటావా?
ఫోటో
ఇప్పుడు ఏం చేయాలి?
50,000 ఇస్తావా?
నేను నాకు తెలీదు. అడిపో.
50,000 అడిగారు ఆయన, 50,000 కట్టించుకోండి.
ఆ 50,000 ఇస్తావా లేకపోతే బర్రెని తొలగెళ్దామంటావా?
నా ఏ ఊరు బరి దొరికొస్తా? నా బరి నేను దొరికొస్తా?
నీ బర్రెలే మీ అబ్బాయేగా.
మా అబ్బాయి ఎందుకు వస్తాడు? ఆడికి నాకేం సంబంధం? ఆయన మా అబ్బాయా?
మరి ఆ 25,000 ఎలా తీసుకున్నావు మరి నువ్వు?
ఎవడు నాకు ఇచ్చాడా?
ఇచ్చా
చెప్తున్నాడు ఇచ్చాడా?
ఆడ అబద్ధాలు ఆడుతున్నాడు,
సార్, నేను ఆయనకి ఇచ్చాను, ఇచ్చా ఆయనకి ఇచ్చాను
ఇచ్చావా?
అబద్ధాలు ఆడుతున్నాడు.
నేను.
ఫోటో కూడా ఉంది ఆయన కాడ ఇచ్చినట్టు, ఫోటో కూడా ఉంది ఆయన కాడ
బర్రెలు లోన్ తీసుకోమన్నాడు.
ఎవడు కాడా?
ఇచ్చినట్టు.
నాదుందా నీకు ఫోటో కాడా?
ఉంది ఉంది, ఫోటో ఉంది, సంతకం కూడా ఉంది నీది, సంతకం కూడా ఉంది నీది.
ఉంటే పో. నా ఫోటో నీ దగ్గర ఎందుకుందిరా? బా, నా సంతకం దేనుకుందా?
సార్ ఇప్పుడు ఏం చేస్తారు? బర్రెలు
నాకే
బర్రెలు తీసుకెళ్తాను.
తీసుకెళ్ళిపోండి, ఆయన
ఎవడు బరిని తీసుకెళ్తా?
ఆయన మర్యాద నువ్వు ఫోటో
బర్రె తీసుకెళ్ళండి,
ఎవడు బరినే?
దిగితే దిగు,
మీ బర్రె తీసుకెళ్తారు.
నా ఆయన తీసుకెళ్తాడా?
లేకపోతే 50,000 డబ్బులు.
నా నాకు ఇచ్చాడండి ఆయన, నాకు ఇచ్చాడందిరా.
నాకు ఇచ్చాడుగా, నాకు ఇచ్చాడుగా.
నీకు ఇస్తే నువ్వు కట్టుకో, నీకు ఇస్తే నువ్వు కట్టుకో.
ఇప్పుడు 1,50,000 కడతావు నువ్వు.
వీడు మా అబ్బాయి ఎందుకు వస్తాడండి? వీడు మా అబ్బాయి అంటే ఎవడండి వీడు? వీడికి నాకేం సంబంధం? వీడు మా అబ్బాయి ఎందుకు వస్తాడు?
మజాక్ చేస్తున్నావు.
ఆయన అంతే అంట.
సార్ అంతే అంటాడు ఆయన.
ఎవడు ఎవడు ఏంద్ర అనేది
కట్టాల్సి
మరి
ఏంద్రా మొబ్బై నువ్వు?
డబ్బులు కట్టాల్సి వచ్చిందని 50 ఏళ్ళలో 25 వేలు తీసుకొని మోసం
ఎవడు కలర్ నీకు
నువ్వు
చేసి అబద్ధాలు ఆడుతున్నాడు.
25,000?
50,000 కట్టు మరి ఇప్పుడు.
నాకు సంబంధం లేదు, నీ కట్టను.
మరి బరిగొడ్ని తోలుకెళ్తాం ఇప్పుడు.
ఏ బరిగొడ్డు దొరికిస్తా? బరిగొడ్లు లేకుండా తోలుకెళ్ళి ఆడెవడో నీలో ఉండి నాకే సంబంధం.
ఇగో ఇవన్నీ కాదు సార్, పెద్ద ఆయన ఇగో ఈయన కూడా ఉన్నాడు 25 వేలు తీసుకున్నప్పుడు.
ఎప్పుడు ఇచ్చా?
అడుగా ఏమున్నాడా ఉన్నాడా?
నువ్వు లేవా? నువ్వు ఆ రోజు లేవు నువ్వు కాదు, మీ ఇద్దరు ఉన్నారు ఆ రోజు.
ఆయన ఉన్నాడా? అబద్ధాలు ఆడతారా? మా ఆఫీసర్ తీసుకొచ్చి
నేను
నువ్వు తీసుకోలేదుగా, నువ్వు తీసుకోలేదుగా.
అబద్ధం ఆడతారు, ఆఫీసర్ తీసుకొచ్చి అబద్ధం ఆడతారు. నువ్వు తీసుకోవాలా?
సరే ఫోటో దిగు ఒకటి.
నీ దిగను,
బరిగొడ్లు కాదు, ఫోటో దిగు.
అరే ఒక ఫోటో దిగితే నేను కట్టుకుంటా, నేను కట్టుకుంటా.
మేము దిగను, మేము దిగం. ఫోటో మాకు సంబంధం లేదు, మా సంబంధం లేదు.
దిగకపోతే 50,000 కట్టు,
బాబా నీ దిగను, నీ దిగను. ఆయన
ఇగో
50,000 కట్టయ్యా.
కట్టించుకో, ఆయన చేత కట్టించుకో, లేక మానుకో.
ఎవడి చేత కట్టించుకోవాలి?
మీ కొడుకేగా
నీ చేత, నీ చేత.
2 లక్షలు సార్, 2 బర్రెలు దొరికాలండి అది.
ఎవడు
వాళ్ళు 2 బర్రెలు దొరికాలండి,
ఇప్పుడు ఫోన్ చేస్తున్నా,
ఏ బరిని తొలకెత్తా?
తీసుకెళ్ళండి.
పాపాయేసి వచ్చింది.
ఏ బరిని తొలకెత్తా? ఎవడు బరి కూడా తొలకెత్తా?
2 బర్రెలు
ఏదో మనకిచ్చే డబ్బులు, మాకు ఇచ్చే
మనకు ఎప్పుడు ఇచ్చాడా?
ఎందుకు నీకు నేను డబ్బులు?
డబ్బులు నువ్వు ఇచ్చా మాకు.
ఆ రోజు తీసుకుని ఇద్దరు ఉన్నారు ఆ రోజు,
ఎప్పుడు మేము
మేము ఉన్నావు, మేము ఉన్నావు.
ఉన్నారు,
ఏంద్రా
ఇప్పుడు మర్యాద ఫోటో
తీసుకెళ్ళా మీరు?
తీసుకెళ్ళా.
దిగుతారా, డబ్బులు కడతారా మీరు?
సార్ సార్ చెప్పండి.
మాకు తెలీదు సార్,
చెప్ప.
సార్ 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 డబ్బులు ఈయనే తీసుకున్నాడు సార్, 25 వేలు.
మాకు తెలీదు అని అడుక్కో, మాకు సంబంధం లేదు. ఏది సంబంధం లేదు.
సార్ డబ్బులు ఈయనే తీసుకున్నాడు సార్, 25 వేలు.
నేను తీసుకోవాలా?
25 ఈయనే తీసుకున్నాడు.
మరి మర్యాద ఫోటో దిగండి,
నేను తీసుకో,
నిజం సార్.
లేకపోతే నువ్వు 50,000 కట్టు.
నేను కష్టం, నాకు సంబంధం లేదు. ఆడికి ఇచ్చేది ఆడికి తీసుకో.
ఆయన ఏమన్నాడు తెలుసా? ఆ రోజు అన్నాడు, నేను చాలా ఇబ్బందులు ఉన్నాను రా, నాకు ఏదైనా శాంక్షన్ అయితే చెప్పండి బరుగొడ్లు అంటే.
బర్రెలు ఎత్తుకెళ్తాను నేను ఇప్పుడు.
ఏ నీ చెప్పావా?
నేను నువ్వు ఆ రోజు చెప్పరా నువ్వు?
నీ చెప్పావా? నేను చెప్పావా? అడుగా అడుగా.
ఈయన కూడా ఉన్నాడు పెద్ద ఆయన. ఆ రోజు మీ ఇద్దరు ఎండలో కూర్చున్నప్పుడు 2 లక్షలు నేను ఈయన పెట్టమని పెట్టా.
నువ్వు ఇచ్చా మాకు, ఇచ్చా, నువ్వు ఇచ్చావంట.
నేను నా సంబంధం లేదు సార్, నేను కట్టను,
ఏ ఎవడు? నేను చెప్పాను, నీ చెప్పాను, నీ
చెప్పావా?
50,000 కట్టే సరే
చెప్పానంట. అరే నువ్వేంద్రా, నాకే సంబంధం?
మరి నువ్వు ఎందుకు సైన్ చేసా పేపర్ల మీద?
నీ ఏంది మా సంభవం? ఏమన్నా ఎవడు?
మరి సైన్ ఎందుకు చేసావు మరి నువ్వు పేపర్ల మీద?
నీ చేసానా? నీ చేసానా?
నువ్వు చేసావంటగా, ఫోటో కూడా ఉందయ్యా బ్యాంకులో.
నీ చేసానా? చెప్పమరు. ఏ ఆడి మాట్లాడినావంటే నువ్వు ఆడి మాట్లాడతావంటే ఎందుకు వచ్చావు నువ్వు?
సార్. ఆయన అన్ని ఆయనే చేసింది
అన్ని నానే అంటావు.
ఇప్పుడు ఇప్పుడు
అన్ని నేనే, అన్ని నేనే. ఏంద్రా అదే తెలుసా?
ఇప్పుడు నువ్వు మర్యాద ఫోటో దిగుతావా లేకపోతే
ఏంద్రా అన్ని నేనే అంటావు?
సార్, మాకు తెలీదు సార్ అని చెప్పు
కేసు పెట్టమంటావా నీ మీద?
సార్ ఏంటంటే సార్ ఇదేంది?
ఇప్పుడు నువ్వు ఫోటో దిగుతావా లేదా?
నా సంబంధం లేదు.
50,000 కట్టు మరి.
నేను ఎందుకు కట్టాలి? నువ్వు నాకు ఇచ్చావా?
నీ ఫోటో ఉంది, నీ సైన్ ఉందాడా?
నాకు ఇచ్చావా? నీ సైన్ చేసి నువ్వు చూసావా?
మరి ఫోటో తీశాడు, ఫోటో ఉందాడా?
నేను ఫోటో నాకు అసలు ఏళ్ళు ముద్ర నేను అది సైన్ చేసి నేను అబద్ధాలు ఆడితే నువ్వు ఉంటావా?
సార్. సార్ ఆయన ఏమన్నా అంటే డబ్బులు వస్తే చూడరా లోన్ అంటే 2 లక్షలు వస్తాయని చెప్తాను, లక్ష నాకు ఇరా, 2 లక్షలు నువ్వు కట్టుకాను నేను ఓకే అన్నా.
ఉంటావా? నీ చెప్పానా?
నేను నువ్వు చెప్పలా?
నీ చెప్పాను నేను, నీ చెప్పానా?
చెప్పలా? సరే ఒక ఫోటో తీసుకోండి సార్, నేను కడతాను రా.
చెప్పానంటే అబద్ధం ఆడుతుందిరా. ఏంద్రా అబద్ధం ఆడతావు? రా
అంతా అయిపోయిందిగా. ఒక ఫోటో దిగు, ఒక ఫోటో దిగు నువ్వాడా, ఒక ఫోటో దిగు నువ్వాడా.
నీ దగ్గర, నీ దగ్గర దగ్గర నాకే పడి, నీ దగ్గర దగ్గర నాకే పడి, ఏం చెప్పాలి? నాకే పడి.
సరే 50,000 కట్టుకో నువ్వు, మరి
మరి 50,000 కట్టు నువ్వు.
ఏంద్రా 50,000 కట్టేది?
50,000 కట్టుకో, కట్టుకో, నా సంబంధం లేదు,
నాకు ఇచ్చావా?
నువ్వు 50,000
నాకు ఇచ్చాడు నువ్వు 50,000
నా సంబంధం లేదంట.
కడతావా లేకపోతే బరిగొడ్లు తోలుకెళ్ళమంటావా?
నాకు ఇచ్చావా? చెప్పలేవా?
ఏం చెప్పమంటా?
చెప్పలేదు. పెద్ద మనిషి చెప్పు.
ఏం చెప్పమంటా?
ఏంది?
25,000 తీసుకున్నారు మీ ఇద్దరు, అప్పుడు తెలియదు
ఎవరు తీసుకున్నారు?
తీసుకెళ్ళా, మేము
నీకా?
ఎవరు తీసుకున్నారు?
తీసుకెళ్ళా.
నువ్వు లేవా?
లేను
ఇగో నువ్వు ఆబద్ధం ఆడవచ్చు చెబుతున్నా,
ఎవరు తీసుకున్నారు?
ఆపుతాడు.
పెద్దోడివి.
ఏంద్రా అబద్ధం ఆడేది?
ఆయన ఆబద్ధం ఆడుతున్నాడు.
ఎవరు అబద్ధం ఆడేది? మాకు ఇచ్చావంటారు నువ్వు.
ఇవన్నీ వీడియో తీసి మీకు చూడండి, పోలీస్ కేసు పెడతా మీ మీద.
ఎవరు నువ్వు? ఏ పెట్టండి.
పెట్టండి సార్, పెట్టండి సార్, ఈయన
ఏం చేశావు? నాకు ఇచ్చావు నువ్వు?
చూస్తా ఉండు.
మీద పెట్టండి.
ఆడికి ఇచ్చావు.
నువ్వు 50,000 కడితే కట్టు,
నాకు సంబంధం లేదు,
మాకు ఇచ్చావు నువ్వు.
లేకపోతే ఫోటో దిగు, లేకపోతే బరిగొడ్లు వేసుకెళ్తా నేను ఇప్పుడు.
నా సంబంధం. నేను తీస్తాను. ఎందుకు వెళ్తావు? ఎందుకు వెళ్తావు?
అంతే.
ఎందుకు వెళ్తావు?
మరి కట్టమైంది 50,000 తీసుకున్నాడు.
నేను తీసుకున్నానా?
ఎందుకు తీసుకున్నావు మరి డబ్బులు?
చెరో 25,000 తీసుకున్నాగా కట్టు మరి, చెరో 25,000 తీసుకున్నాగా కట్టు మరి. అయ్యి
నాకు ఇచ్చావు నువ్వు 25,000 25,000.
సార్ నువ్వు కట్టొద్దు సార్, ఈయన కట్టొద్దు, ఫోటో తీసుకొని శాంక్షన్ చేయండి సార్.
సరే
ఏంద్రా ఏంద్రా బాగా మాట్లాడుతున్నావు?
పద పద బరిగొడ్లు
నువ్వు కట్టొద్దు
ఎవరికి ఇచ్చావు
తెలుగు
అన్నాగా, బర్రె కొట్టు కట్ట నువ్వు.
డబ్బులు? ఎవరు నువ్వు? అసలు నీకు నాకు సంబంధం లేదు.
ఇగో ఒప్పుకో, నువ్వు ఫోటో దిగుతురా అయిపోతుంది.
ఏ నేను రాను పో, నేను రాను, నా సంబంధం లేదు.
ఒక ఫోటో దిగా అయిపోయింది.
వెళ్ళండి.
సంబంధం లేనప్పుడు నా 50,000 నాకు ఇస్తావా, లేకపోతే బరిగొడ్లు తెలుగు
నాకు ఇచ్చావా? నాకు ఇచ్చావు నువ్వు?
నాకు ఇచ్చాడు, నేను
నువ్వు నువ్వు మీ
ఆఫీసర్ గారు నువ్వు నాకు ఇచ్చావా?
ఈయనకి ఇచ్చా.
ఆయన అడుక్కో, ఇచ్చా నాకు ఇలా అడుక్కో, వెళ్ళు ఆయన అడుక్కో.
అబ్బాయిగా, మీ అబ్బాయి నీకు ఇచ్చాడటగా.
మా
ఇగో సార్, సార్ ఈయన
మరి ఇప్పుడు
సంబంధం లేదు,
ఆబద్ధం
బర్రెని తోలికెళ్తా నేను, నువ్వు ఇష్టం, నువ్వు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతే బర్రెని తోలికెళ్తా నేను,
సంబంధం లేదు. నా గేదె కాడకు తూరుకోను, నా గేదె కాడకు తూరుకోను.
సార్ బర్రెలు తీసుకెళ్ళిపోండి,
బర్రెని తీసుకెళ్తా,
అది ఎవడే?
తీసుకెళ్ళండి.
ఎవడు బరి తీసుకెళ్ళాలరా? ఎవడు
నీ బర్రె
మరి నువ్వు ఆబద్ధం ఆడుతున్నావు నువ్వు, మరి నువ్వు ఆబద్ధం ఆడుతున్నావు నువ్వు, ఆబద్ధం ఆడుతున్నావుగా.
తీసుకెళ్ళాలరా? ఎవరు తీసుకెళ్ళాలరా? ఎవరు నా బరి తీసుకెళ్తాను? నువ్వు ఎవరు నాకు బరి తీసుకెళ్తాను?
కట్టవా?
నా సంబంధం లేదు.
లోన్ ఇప్పివా?
ఎవడికే నేను ఇప్పినావు?
ఒక ఫోటో తీస్తే 2 లక్షలు వస్తాయిగా, ఇంకేం కావాలి నీకు?
అసలు నాకు సంబంధం లేదు. ఏ నాకొద్దు నీ 2 లక్షలు.
సరే 50,000 ఇస్తారా ఇంకా?
ఏ నాకొద్దు 50,000 కూడా దిగు.
సరిగో తీసుకుని ఆబద్ధం ఆడుతున్నాడు సార్ ఆయన.
తీసుకున్నావుగా.
ఎవరే తీసుకున్నా?
ఈయన తీసుకోవాలి ఆ రోజు, నువ్వు తీసుకోవాలా?
ఎవరు నువ్వు దొంగ నాయలు మా మీద కొత్త, మా దగ్గరికి కొత్త.
ఇగో పెద్దోడు అని చెప్పి నువ్వు ఆబద్ధం ఆడో చదువుతున్నా,
సార్ మా సంబంధం లేదు, మా సంబంధం లేదు.
మర్యాద చెప్తున్నా, ఇప్పుడు చెప్తే కట్టు, లేకపోతే బర్రెలు వేసుకెళ్తా నేను.
సమాధానం చదువుతున్నా నువ్వు
ఎవరు మేము తీసుకున్నా? మనం తీసుకున్నా, మేము తీసుకున్నా,
మేము తీసుకున్నాం.
తీసుకోలేదా?
మేము తీసుకున్నా అంటావు.
ఆబద్ధం ఆడమాక.
మేము తీసుకున్నా అంటావు ఏంద్రా? మేము తీసుకున్నా అంటావు ఏంద్రా? ఆఫీసర్ తీసుకొచ్చి మామే చేస్తావు, మామే చేస్తావు ఏంద్రా?
ఇప్పుడేంటి నువ్వు ఫోటో దిగువా?
నువ్వు ఆయన ముందే కొడుతున్నావుగా నన్ను. సార్
ఫోటో దిగువా?
చంపేస్తా, చంపేస్తా
కొడుతున్నాడు సార్, మీరు కంప్లైంట్ చేయండి సార్.
నేను కంప్లైంట్ ఇస్తాలే కానీ ఇప్పుడు నువ్వు ఫోటో దిగువా?
రోజు ఇదే జరుగుతుంది ఆయనతో.
ఎవరు మీద నీ దగ్గర దగ్గర ఎందుకు చేస్తావు?
దిగువా? దిగపోతే బర్రెలు వేసుకెళ్తా ఇప్పుడు నేను కన్ఫామ్ గా. నువ్వు చూస్తా ఉండు, టాటా ఏస్ అయితే ఎక్కించుకెళ్తా బర్రెల్ని.
ఎందుకు చేస్తావు? నీకేం సంబంధం? నీకేం సంబంధం?
మరి 50,000 కట్టు.
నీ నాకు ఇచ్చావా?
ఆలియే డబ్బులు ఆలియే
మీ అబ్బాయి ఇచ్చాడు కదా నీకు,
ఆడేవాడు మా అబ్బాయి ఎవడు? ఆడు నాకు నీకు సంబంధం ఏంది?
సార్, మా బాబాయ్ ఆయన, మా బాబాయ్
నీకు
ఆడేవాడు
ఆబద్ధం
చెప్తున్నాడు కదా బాబాయ్ అని.
ఆడేవాడు నేను నా సంబంధం లేదు.
ఆడుతున్నాడు, మా బాబాయ్ సార్ ఆయన. నువ్వు మర్యాద రా చదువుతున్నా
ఇది ఇప్పుడు నువ్వు
ఏంద్రా నీకు నాకు మర్యాద? ఏంద్రా నీకు నాకు మర్యాద?
50,000 డబ్బులు కట్టు.
సార్. ఇగో 2 లక్షలు రాసేసుకోండి, ఇచ్చానని చెప్పి రాసుకోండి, ఈయన పేరు మీద కట్టేసుకుంటాడు ఆయనే.
ఎవరికి ఇచ్చావురా? ఎవరికి ఇచ్చావు? ఏ రాసుకో. ఏమని? ఎవరికైనా సంబంధం? ఎవరికైనా సంబంధం రా?
నువ్వు గనక
మరి 2 లక్షలు రాసేస్తాడు
ఏ ఎవరు చేస్తారా? ఏంద్రా ఎవరు చేస్తారా?
ఇప్పుడు మర్యాద
ఏంద్రా ఏంద్రా మర్యాద నీకు నాకు?
ఫోటో దిగుతావా? 2 రోజులు ఇచ్చినట్టు రాసుకోమంటావా నీ పేరు
పోరా, ఎవరికి ఇచ్చారా?
సార్.
మీద?
అసలు నా సంబంధం లేదు.
రాసుకోండి సార్, ఆయన అంతే అంటున్నాడు, 2 లక్షలు రాసుకోండి.
ఏ బా నా సంబంధం లేదు.
నువ్వు మరి ఫోటో దిగి నేను కట్టుకుంటా.
నీ ఫోటోలు
ఏ నేను దగ్గర నా సంబంధం లేదు. పో.
అరే అట్లా మళ్ళీ క్యాన్సల్ అయిపోయింది అనుకో, 70,000 కట్టాల్సి వస్తుంది.
ఏంద్రా లేదు గిర్లేదు. కట్టుకో కట్టుకో. మరి మా సంబంధమా?
అంటే నేను కట్టుకోవాలా?
మరి మీ ఆఫీసర్ని తీసుకొచ్చి మా మీద నువ్వేమన్నా నాకు ఇచ్చావా?
సరే ఓ మాట చెబుతాను, నేను నీకు ఇలేదుగా, నేను సార్ నేను ఇలేదుగా, ఇప్పుడు ఇస్తా నేను.
అబద్ధాలు ఆడతావారా? అబద్ధాలు ఈలా మాకు ఈలా.
ఒక ఫోటో దిగు
ఒక ఫోటో
నేను
బర్రెగొడ్లోను
దిగుతావా?
దగ్గర నాకు అవసరం లేదు.
ఇప్పుడు దిగువా? ఫోటో దిగువా?
దగ్గర దగ్గర నేను
దిగువగా 50,000
సార్ అడగ.
ఎంత దానికి ఎంత దానికి ఎవరికి ఇచ్చారు?
నేను తోలుకెళ్తా అంతే. అయ్యా ఆయన ఇచ్చాడని చెప్తున్నాడుగా, నువ్వు కూడా
నేను
ఎవరికి ఇచ్చారు?
మాట్లాడతావేంది?
ఆయన మాట
ఇచ్చా సార్,
ఎవరికి ఇచ్చారు?
అంటున్నావా?
వీళ్ళకే ఇచ్చా.
ఇచ్చానంటున్నాడు మీ అబ్బాయిగా.
ఇలా
ఈలా నేను ఈలా నాకు ఈలాడు డబ్బులు ఈలా.
మరి ఈకపోతే
ఈడు దొంగ నాయాలు ఈడు డబ్బులు ఈలా. ఈడు దొంగ నాయాలు ఈడు. ఈడు మాట్లాడే ఎవరు నువ్వు దొంగ నాయాలు?
ఇప్పుడు నువ్వు ఫోటో దిగువా?
నేనా
గొట్టకాడికి వచ్చే ఊరుకో,
ఇప్పుడు నువ్వు ఫోటో దిగువా?
నేనా
వచ్చే ఊరుకోలు పోయాలి పో.
సార్ ఫోటో తీసేసుకోండి సార్, ఆయన కడతాడు, నాకెందుకు?
నేను ఫోటో తీస్తా, నుంచోడా,
ఎవరా ఎవరు ఫోటో
ఎవరికి ఇచ్చేది?
అటు నుంచో, అటు నుంచో,
ఫోటో నేను వచ్చాను,
ఎవరికి ఇచ్చేది?
ఆయన కడతాడు,
నువ్వు నుంచో.
ఫోటో
మరి ఏం
ఎందుకు కడతాడు?
తీస్తే ఊరుకో.
చేస్తాడు?
50,000 కట్టు నాయి.
ఆడు కట్టుకో అని అడుక్కో
మరి 50,000 కట్టమని చెప్పు.
ఎంత కడతాడండి?
అని అడుక్కో అని అడుక్కో.
కట్టడు.
మేము కట్టావు
కట్టాల్సిందే, లేకపోతే బర్రెలు
ఎంత కడతారు?
కట్టవా?
తోలుకెళ్తా నేను.
ఎందుకు కట్టాలా?
కట్టవా సార్?
కట్టావు
తోలుకెళ్ళు చూద్దాం.
సార్ ఇగో ఆ బైబస్ పక్కన ఇల్లు, ఆ బరిగొడ్లు ఆడ ఉంటాయి, తీసుకెళ్ళిపోండి సాయంత్రం వచ్చి.
కట్టావు పో.
తీసుకెళ్తా వచ్చి.
మా బరిగొడ్లు కడితే ఇక మర్యాద ఉండదు. మా బరిగొడ్లు కడితే ఇక మర్యాద ఉండదు.
ఎందుకు సార్? నేను అడ్రస్ అవుతున్నా సార్, అవసరం సాయంత్రం చూపిస్తాను నేను బరిగొడ్లు కట్టేసిన తర్వాత.
మర్యాద ఉండదా? ఏ ఎవరికి నీకు నాకు మర్యాద ఉండదు. ఎవరు కడుక్కో వెళ్ళే.
ఇప్పుడు నువ్వు డబ్బులు తీసుకోలేదుగా, తీసుకున్నప్పుడు బర్రెగొడ్డు ఫోటో దిగు, ఒక ఫోటో దిగు అయిపోయింది.
ఎవరు నేను తీసుకోవాలా? తీసుకోవాలా? నాకు అవసరం నేను దగ్గర ఎవరు చంపేస్తాను.
50,000 కట్టవా?
50,000 కట్టమంటే ఎవరు? ఎందుకు కట్టాలండి?
కట్టవా?
కట్టాలి,
ఎవరు? ఎందుకు కట్టాలండి?
కట్టవా?
కట్టాలి. మరి ఫోటోలు ఎందుకు దిగా నువ్వు?
ఎందుకు కట్టాలి? ఎవరు ఆ దొంగ ఫోటోలు తీసుకున్నారు?
డబ్బులు ఇచ్చినట్టు.
దొంగ వీడు, వీడు బాధ వీడు దొంగ నాయాలు.
నేనా
మరేంది నువ్వు
నువ్వే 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 నా బరిగొడ్డు కడక బొద్దాకొస్తుంది.
బరిగొడ్డును తోలుకెళ్ళమంటావా ఇప్పుడు? అయ్యా నువ్వు కడతావా డబ్బులు?
సార్?
బరిగొడ్డును తోలుకెళ్ళమంటావా?
సార్ లేదు సార్, బరిగొడ్లు తోలుకెళ్ళండి
ఎవడా ఎవడు నా బరిగొట్టు కడకొస్తా?
బరిగొడ్డును తోలుకెళ్తా.
మీ ఇద్దరు బతకరు.
మజాక్ చేస్తున్నావు?
ఇద్దరికి చెబుతున్నా మర్యాద, మర్యాద ఉండదు.
సార్. ఈయనంతే అంటాడులే కానీ నువ్వు వెళ్ళు సరే, వెళ్ళు, నువ్వు వెళ్ళు.
సరే సరే, ఇప్పుడే నేను ఫోన్ చేసి తెలిపించి బరిగొడ్లను తీసుకెళ్తా నేను.
ఎలా నువ్వు ఆఫీసర్ కాదు, నీకు మర్యాద, నీకు ఇప్పుడు మర్యాద ఇస్తారు. వెళ్ళు వెళ్ళు, నీకు నా సంబంధం
నువ్వు మర్యాదగా డబ్బులు కడతావా?
డబ్బులు
కట్టా
50,000
తీసుకున్నాడు సార్.
ఏ నా సంబంధమా?
సార్ 50,000 తీసుకుంది ఆయనే.
50,000 తీసుకుందా ఆయన?
50,000 తీసుకున్నాడు ఆయన, అబద్ధం ఆడుతున్నాడు,
ప్రూఫ్లు అంతా ఆయనగా, ప్రూఫ్లు అంతా
ఎవరా నువ్వు తీసుకురా నీ దగ్గర?
అబద్ధం ఆడుతున్నాడు
ఆయనగా,
ఎవరా నువ్వు తీసుకురా నీ దగ్గర?
మొత్తం ఆయనే సంతకం కూడా.
ప్రూఫ్లు అన్నీ ఆయనగా.
నీ దగ్గర నువ్వు తీసుకురా. అడుగు అడుగు
ఎప్పుడు తీసుకున్నాడు?
తీసుకు అబద్ధాలు ఆడుతున్నారు మీ ఇద్దరు,
అడగారా ఏంద్రా
ఏంది ఇప్పుడు మీ ఇద్దరు
మీ ఇద్దరు అబద్ధాలు ఆడుతున్నారు.
ఏంద్రా వెళ్ళు.
ఒకటయ్యారా? ఒకటే. ఇప్పుడు నువ్వు 50,000 కట్టవుగా మీరు?
ఎవరు మరి
కట్టము.
కట్టకపోతే బరిగొడ్లు వేసుకెళ్తానని చెప్తున్నా, మర్యాద చెప్తున్నా.
వేసుకెత్త ఊరుకో.
నువ్వు 50,000 కట్టు, లేకపోతే ఫోటో దిగు.
నేను మర్యాద మీకు చెబుతున్నా. వెళ్ళవండి, వెళ్ళిపో వెళ్ళిపో
సరే వెళ్ళు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు.
సరే ఆడికెళ్ళు,
నీ బరిగొడ్లు సాయంత్రం లేకపోతే
వెళ్ళు. ఏం చేస్తా?
సరే నేను
అప్పుడు అడుగు,
ఏం చేస్తావురా?
ఫోటో తీస్తా పో.
నీ బరిగొడ్లు తోలుకెళ్ళిపోతే అప్పుడు అడుగు.
ఏం చేస్తావు పోరా? ఏం చేస్తావు?
సార్ తోలుకెళ్ళాను సార్, 4-5
ఏం చేస్తారు? పో.
వాళ్ళు ఇల్లు చూపి.
బరిగొడ్లు ఉన్నాయి ఆయనకి, నేను చూపిస్తా ఆ కట్టెంబట ఆ ఇల్లు.
మర్యాద కూడా లేక నా ఇల్లు నువ్వు చూపించిందిరా. అసలు ఊరు నా ఇల్లు నా ఇల్లు నువ్వు చూపించిందిరా. అసలు ఊరు నా ఇల్లు చూపిస్తానికి ఎవరు నా ఇల్లు?
మరి సాయంత్రం బరిగొడ్లు కట్టేస్తాడు, అప్పుడు దొరుకుతాడు ఈయన అక్కడ.
అడిచాడు నాకు.
మీ అబ్బాయేగా
ఆడోడు మా అబ్బాయి అంటాడు, ఆడోడు మా అబ్బాయి అంటావు.
సార్ ఈయన ఎంత అంటాడు అంటే అంటాడు కానీ
ఎవరు?
నువ్వు ఇలా నాటకాలే మాకు డబ్బులు తీసుకొని చెప్తున్నా, నీ ప్రూఫ్లే పెట్టింది ఆయన.
నాకు ఇచ్చావు నువ్వు, నీ నాటకాలు ఎత్తున్నాడు. ఆడు నువ్వు కలిసి నాటకాలు ఎత్తున్నారు. నాకేం సంబంధం?
సరే పో సార్, పోని ఆ
నాకేం సంబంధం?
సరే సరే, ఇల్లు చూపి.
సాయంత్రం ఆ ఇల్లు చూపిస్తా నేను.